రైస్లో వేసుకుంటాం. కొంచెం పులుసు కూడా యాడ్ చేసుకుంటాం. దీని టేస్ట్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. నేను చేసినట్టు చేస్తే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. సూపర్గా ఉందండి చింతకాయల పులుపు. హాయ్ అండి, welcome to Godarolla Chethi Vanta. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాము. చాలా రోజులు అయిపోయింది వీడియో చేయలేదు. మేమైతే పొద్దున మేము లైవ్ చేస్తున్నప్పుడు మాట్లాడాము, మరలా మాట్లాడలేదు. అయితే అనుకోకుండా మాకు చేపలు దొరికినాయి ఈరోజు. చాలా ఫ్రెష్ చేపలు ఇక్కడ. అయితే ఇవి నేను అత్తమ్మ గారు నాకు చేసి ఇచ్చారు. అప్పుడు కూడా మేము వీడియో చేసాము. వీటిని శుభ్రంగా క్లీన్ చేసి నేనైతే ఉప్పు, కారము, పసుపు వేసి ఇలా కలిపి పెట్టాను. ఇది కారము ఎక్కువగా కనపడుతుంది కదా, విలేజ్ది కదండి, అందుకు అలా ఉంటుంది. ఇప్పుడు మనం కూర చేయబోతున్నామండి, గుడ్డాకురేల చేపల పులుసు. స్టవ్ వెలిగించి బాండి పెట్టానండి, వేడయింది. ఇప్పుడైతే దీనికి తగినంత ఆయిల్ వేసుకుందాము. చేపల పులుసు కాబట్టి ఎక్కువగానే వేసుకుందాము చేపల పులుసులో. వేడయ్యే వరకు కూడా కొంచెం వెయిట్ చేద్దాం. ఆయిల్ వేడైంది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసేసుకుందాము. అలానే నేనైతే 4 ఉల్లిపాయలు కోసి పెట్టాను, ఇవి కూడా వేసేసుకుందాము. కరివేపాకు ఇది కూడా వేసేసుకుందాము. చూసారు కదా, ఫ్రెష్గా ఉంది, అందుకనే నేను కొమ్మలు తీయలేదు, ఉంచేస్తాను అలాగా. ఇప్పుడు దీని అంతటిని కూడా ఇలా కలిపేసుకుని
బ్రౌన్.
కలిపేసాం కదా, ఒక్క నిమిషం పాటు మూత పెడదాం.
ఇదిగోనండి ఉల్లిపాయలు ఇలా వేయించాను. అయితే నేను ముందు మూత పెట్టాను కదా, మూత తీసి ఒక నిమిషం పాటు ఉంచిన తర్వాత మూత తీసి కొంచెం సాల్ట్ వేసాను. సాల్ట్ వేస్తే కనుక తొందరగా ఆనియన్ అంతా కూడా ఇలా సాఫ్ట్ అయిపోయి చక్కగా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఇప్పుడైతే నేను ఇదండి చేపలు నేను క్లీన్ చేసిన తర్వాత ఉప్పు కారం పసుపు వేసాను దీంట్లోను చేసి అలా ఉంచాను. ఇంతలో మనకు ఆనియన్ ఫ్రై అయింది కదా, ఇప్పుడైతే నేను ఈ ముక్కల్ని ఆనియన్లో వేసేసుకుంటున్నాను. చేపలు ఎక్కువ ముక్కలు ఉన్నాయి, ఇది కూడా వేస్ట్ చేయకూడదు. దీంట్లో కొంచెం వాటర్ వేసుకుని ఈ వాటరే ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి కూరలో. ముక్కలు ఆనియన్లో వేసిన తర్వాత మనం ఏంటంటే గరిటె పెట్టకూడదు, ఇలాగా ఈ మరబర్తంతో ఇలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం పాటు మూత పెడదామండి, ముక్కలన్నీ కూడా వేడి అవుతాయి అన్నమాట. ఇప్పుడైతే ఒకసారి మూత తీసి చూద్దాము. ఇదిగోనండి వేడైనాయి కదా. ఇప్పుడైతే నేను చేపల ముక్కలకి కారం చూపించాను కదా, దీంట్లోనే కొంచెం వాటర్ వేసుకున్నాను. ఈ వాటర్ ఇలా యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసుకుని ఇది కొతకొచ్చే వరకు కూడా ఉడుకుతూ ఉంటుంది. అంతవరకు కొంచెం మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలన్నమాట. ఇప్పుడు ఇలా కలిపేసి ఒకసారి మూత పెట్టేసుకుందాం. చూసారు కదా, గరిటె మాత్రం పెట్టకూడదండి, చేప ముక్కలు బ్రేక్ అయిపోతాయి. అయిపోయింది. ఇప్పుడు మనము ఇలా మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే నేను ఏంటో తెలుసా అండి, ఇది నేను ఎలా చేయబోతున్నానో. మనం పులుపు చింతపండు కాదు ఈరోజు మనం వేసేది, పచ్చి చింతకాయలు నేను ఉడకపెట్టి పెట్టాను ఇక్కడ. దీన్ని రసం తీసుకోవాలి, బాగా చేతితో నలిపి రసం తీసుకుని ఒక బౌల్ వేసి చూపిస్తాను. చూసారు కదా, చింతకాయలన్నీ కూడా ఉడికించాను, మెత్తగా అయినాయి. అప్పుడు ఇలా నలిపేసుకుంటే కనుక మనకు తక్కువ పర్వాలేదు, ముందే చింతకాయలను శుభ్రంగా కడిగేసుకుంటాము. 2-3 సార్లు కడుక్కుంటే దాని మీద ఉన్న దుమ్మంతా పోతుంది. అప్పుడు ఇలా ఉడికించుకుని ఇలా నొక్కితే చేతితోటి చక్కగా రసం అంతా కూడా వచ్చేస్తుందండి. ఈ రసం అంతా ఈ బౌల్లో వేసుకుందాము. ఈ బౌల్లో వేసుకుందాం, ఎంత వస్తుందో చూపిస్తాను. మనకి చేపల కూరకి తగినంతగా మనం తీసుకుని యాడ్ చేసుకోవాలి. చేప ముక్కలు వేసి మంట పెట్టాం కదండి, ఇప్పుడు ఉడుకుతూ ఉంది. అదిగోండి వాటర్ వేసాను కదా, వాటర్ అంతా కూడా కొంచెం గ్రేవీ లాగా తయారయ్యింది. అయితే ఉడికింది కాబట్టి ఇప్పుడు మనము పులుపు వేసేసుకోవాలి. పులుపు అంటే నేను చెప్పాను కదండి, ఇది గుడ్డాకురాయిల చేపల పులుసు. ఇది చింతపండు కాదు, పచ్చి చింతకాయల్ని బాయిల్ చేసి రసం తీసాను అన్నమాట. దీన్ని ఇప్పుడు ఇక్కడ మనం యాడ్ చేసేసుకుంటాం.
ఈ కూరకి ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది Andhra special.
Special.
ఇది చాలా మంది కూడా ఇలానే వండుకుంటారు. ఏంటంటే ఇది చింతకాయల సీజన్ కాబట్టి అప్పుడు ఇలా చింతకాయలు వేసి చేసుకుంటారు. ఒకవేళ చింతకాయలు లేకపోయినట్లయితే మామిడికాయల సీజన్ అయితే మామిడికాయలు వేసుకుంటారు కొంతమంది. అలా అయితే చింతపండు కూడా యాడ్ చేసుకుంటారు. మనం చింతపండు వేసినప్పుడైతే జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయలు మసాలా చేసి వేసుకుంటాము. దీనికైతే అక్కర్లేదు, కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇది చూసారు కదా, ఇప్పుడు ఇది కూడా కొంచెం పులుసుగా ఉంది. ఇది చూడండి, పులుసుగా ఉంది కాబట్టి ఈ పులుసు కొంచెం ఎగిరేంత వరకు ముక్కలు ఇలాగా లోపలికి పెడితే చక్కగా ఉడుకుతాయండి. పులుపు బాగా పట్టుకుంటుంది. ముందు నేను ఎందుకని నీళ్ళేసి ఉడకబెట్టాను అంటే ఉప్పు, కారం, పసుపు బాగా ముక్కకు పట్టుకుంటుంది. అందుకని నేను అలా వేసి నీళ్ళేసి ఉడకబెట్టాను. ఇప్పుడు మూత పెట్టేద్దామండి. ఇలా ఒక 4 నిమిషాలు 5 నిమిషాల పాటు ఉడకపెడదాం. మన గుడ్డాకురాయల పులుసు ఎలా ఉందో చూద్దాం. పులుపు వేసిన తర్వాత మూత పెట్టానండి. ఇదిగోండి, ఇలా దగ్గరికి వచ్చింది, చూసారు కదా.
Wow, సూపర్.
ఇది చింతపండు పులుసులాగా కాదు, కొంచెం పలసగానే ఉంచుకోవాలి. బాగా చిక్కగా వచ్చే వరకు ఉంచుకోకూడదు, ఎందుకంటే ఈ పులుపు చల్లారేటప్పటికి బాగా చిక్కగా అవుతుంది అనమాట. ఇప్పుడు మనము కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాము. కొత్తిమీర యాడ్ చేసేసుకుని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. చూసారు కదా, మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది ఆంధ్రాలో విలేజ్ స్పెషల్ అనమాట. నాకు అత్తమ్మ గారు ఇచ్చిన ఐడియా ఇది.
Village style.
నాకైతే ఎప్పుడో చేశాను కానీ ఇప్పుడైతే గుర్తులేదు. మేము ఎక్కువ చింతపండే వాడేవాళ్ళము. ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు మూత పెడతాను. ఇదిగోనండి, మన కూర రెడీ అయిపోయింది. నేను కొత్తిమీర వేసేసాను. వేసిన తర్వాత ఇలా స్లో ఫ్లేమ్ మీద ఒక 2 నిమిషాలు ఉంచాను. ఇప్పుడైతే మరి కూర అంతా రెడీ అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసాను. అయితే ఇప్పుడు ఇది గుడ్డాకరాయల చింతకాయల పులుసు చేపలతో మేము ఇలా చేసుకుంటామండి విలేజ్లో. చింతపండుతో కూడా చేసుకోవచ్చు, బాగుంటది. కానీ చేపలో కొంచెం ముళ్ళలు ఎక్కువ ఉంటాయి, తినేటప్పుడు చాలా జాగ్రత్తగా తినాలి. కానీ చాలా టేస్టీగా ఉంటది. ఇంచుమించు పులుసులా ఉంటది అనమాట. చూసారు కదా, ఇదిగోనండి. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే రైస్లో వేసుకుంటాం, కొంచెం పులుసు కూడా యాడ్ చేసుకుంటాము. దీని టేస్ట్ ఎలా ఉందో మీకు చూపిస్తాను.
చూసారు కదా, చాలా పులుసుగా ఉంది. చల్లారితే మాత్రం ఇదంతా కూడా చిక్కగా అవుతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి మా రెసిపీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు ఈ చేపల పులుసు నేను చేసినట్టు చేస్తే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. టేస్ట్ ఎలా ఉందనేది మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక వీడియోతో కలుసుకుందాము. Thanks For Watching. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. సూపర్గా ఉందండి చింతకాయల పులుపు, చాలా టేస్ట్గా ఉంది. చేప ఎలా ఉందో చూద్దాం. కాలిపోతుందండి. చూసారు కదా, చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా చేయండి ఇలా. మన ఛానల్ ఫాలో అవ్వండి. మేమైతే దుబాయ్ నుంచి ఇండియాకి వచ్చేసాం కనుక ఇంకా చాలా చాలా రెసిపీలు నాకు అత్తమ్మ గారిని అడుగుతాను, నాకు తెలిసినవి కూడా నేను చేస్తాను. మన ఛానల్ని సపోర్ట్ చేసి ఫాలో అవ్వండి. Thanks.